హాయ్ అండి, మేము బాగున్నామండి, మీరు బాగున్నారా? ఈరోజు నేను వెండి మిరపకాయల కారం అండి. ఇదైతే ఇడ్లీలోకి, దోశల్లోకి, అలాగే పునుగులు వేసుకుంటే పునుగుల్లోకి, అలాగే ఊతప్ప వేసుకున్న దాంట్లో పనికొస్తుంది, ఆవిరి కుడుములోకి పనికొస్తుంది. ఈ ఒక్కసారి కారం కానీ చేసి పెట్టుకున్నారంటే మనకు అన్ని విధాలుగా ఉపయోగపడుతుందండి. చట్నీ లేకపోయినా కూడా ఈ కారం కొంచెం నెయ్యి వేసుకొని తినొచ్చండి. అలాగే అన్నంలో వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కారం వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఒకసారి అయితే ఈ కారం చేసి పెట్టుకోవడానికి కావాల్సిన పదార్థాలు, ఎండుమిరపకాయలు అయితే నేను పావు కిలో అయితే తీసుకున్నానండి. ఇది పావు కిలో. అలాగే దీనికి ఈ తొడియాలన్నీ నీట్గా తీసి పెట్టుకోవాల్సి ఉంటుంది. కావాల్సింది ధనియాలండి. మనం ఒక కప్పు ధనియాలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఈ కప్పుతోటి ఒక కప్పు ధనియాలు. ఈ రాళ్ళు ఉప్పు తీసుకుంటున్నాను నేను. రాళ్ళు ఉప్పు తీసుకోవాలి. తర్వాత ధనియాలు, జీలకర్ర అండి. ఇది 50 గ్రాములు అనమాట. 50 గ్రాములు వద్దు అనుకుంటే హాఫ్ అంటే సగం కూడా వేసుకోవచ్చు. ఫుల్ వేసుకోవద్దు అంటే స్మెల్ కొంతమందికి పడదు అనుకుంటే సగం కూడా వేసుకోవచ్చు. 50 గ్రాములు వేసుకుంటే మంచిగా టేస్ట్ అనేది బాగుంటుంది. వెల్లుల్లిపాయలండి, ఈ ప్యాకెట్లో వచ్చేసరికి 7 ఉన్నాయన్నమాట. 7 అంటే మనకి ఎన్ని సరిపోతాయో అన్ని అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ధనియాలు ఇవన్నీ తీసుకున్నది ఈ నీట్గా ఎండుమిరపకాయలు అనేవి తొక్కలు తీసేసి పెట్టుకోవాల్సి ఉంటుందండి. చూడండి, ఇట్లా తొడియాలన్నీ నీట్గా తీసేసుకొని మనం ఈ తొడియాలు తీసేసి ఎండుమిరపకాయలు అనేవి కొంచెం 2 సగాలుగా చేసుకొని వేపుకున్నామనుకో మనకి సమానంగా ఏగుతాయి అన్నమాట. ఇప్పుడైతే ఈ తొడియాలు తీయడానికి మస్తు టైం పడుతుంది. అంటే ఈ పావు కిలో తొడియాలు అనేవి నీట్గా తీసేసుకోవాలి. నేను ఈ వీడియోలో అయితే కావాల్సిన పదార్థాల వరకే చెప్తున్నాను. ఇంకేంటండి కబుర్లు, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, అందరు బాగున్నారా? బాగుండాలండి, ఆరోగ్యంగా ఉండాలి. అలాగే మన వీడియోస్ బాగా చూడాలి. వీడియోస్ చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ఏదైనా వంటలకి సంబంధించింది కావాలి అనుకుంటే మన ముందు వీడియోలో చాలా ఉన్నాయండి, అవి కూడా ఒకసారి చూడండి. నేను ఆన్లైన్లో ఒక నల్లపూసల దండ షార్ట్ లెంత్ తీసుకున్నాను అనమాట. ఎలా ఉందో చూడండి. చూసారా, ఇదైతే 120 రూపాయలు, చాలా బాగా వచ్చింది. 120 రూపాయలు అనమాట. ఈ మొత్తం బ్లాక్ బీడ్స్ అంటారు కదా, చిన్న చిన్నవి అలాగొచ్చినాయి. ఇవి అయితే ముత్యాల లాంటి పూసలు అనమాట, వైట్ పూసలు. అంటే ముత్యాలు ఏం కాదు, వైట్ పూసలు లాంటివి ఎలాగ వచ్చిందనమాట. షార్ట్ లెంత్ ఇది, అంటే మనకి కంఠం వరకు అయితే ఉండదు, కొంచెం కిందకి ఇలా ఉంటుంది. చూడండి బాగుంది కదా, అసలు దగ్గర నుంచి చూస్తే చాలా లుక్గా బాగుందండి. అది ఇలాగా ఈ శారీ మీద కూడా చాలా బాగుంది. ఇంకేంటి అంటే ఈ తొక్కలన్నీ తీసేటప్పటికి మస్తు టైం పడుతుంది. ఈ తొక్కలన్నీ తీసేసి ఎండుమిరపకాయలంతా చక్కగా ఏపాల్సి ఉంటుంది. ఏపాలంటే మన నెక్స్ట్ వీడియోలో ఎలాగా ఫస్ట్ అయితే ఎండుమిరపకాయలన్నీ వేపుకొని ధనియాలు జీలకర్ర కూడా వేపాలండి. వేపిన తర్వాత మన రోట్లోనే కారం అనేది దంచుకుందాము. మిక్సీ అంటే మాకు జార్ అనేది పాడైపోయింది, అంటే మిక్సీలో వేసినా అంత టేస్ట్గా ఉండదు. దంచినామంటే కారం మస్తు టేస్ట్ వస్తుంది. అలాగే పప్పుతోని దాంట్లో కూడా బాగుంటుందండి. పప్పులో మన వేడి వేడి అన్నము, పప్పు, అలాగే నెయ్యి, కారం పొడి వేసుకొని తిన్నారంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూద్దాము. నెక్స్ట్ వీడియోలో మనం కారపొడి ఎలా కొట్టుకోవాలనేది చూద్దాం. బాయ్.